మన అఖిల భారత మహాసభలు 18వ మహాసభ విశాఖపట్నంలో జరగబోతా ఉంది ఈ డిసెంబర్ జనవరి నెలల్లో. దీన్ని దిగ్విజయంగా మనం నిర్వహించాలని మన పలమనేరు పట్టణంలోని కార్మిక కర్షక వర్గాలు అందరూ కూడా సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, ఏదైతే ప్రభుత్వము లేబర్ కోడ్ని తీసుకొచ్చిందో ఆ లేబర్ కోడ్లు అన్నిటి కూడా తిరగరాసి మన యొక్క ఐక్యతను చాటి మన యొక్క దేశాన్ని, మన యొక్క కార్మిక వర్గాన్ని, మన యొక్క సంపదను కాపాడుకోవాల్సిన తరుణం ఏర్పడింది. కాబట్టి మనము ఈ యాత్రను దిగ్విజయం చేసి విశాఖపట్నం కాదు యావత్ భారతదేశం అంతా కూడా మన యొక్క నినాదాన్ని తెలియజేయాలని ఈ కార్మిక వర్గాన్ని తరపున నేను అఖిల భారత insurance employees all India divisional సెక్రటరీగా మా యొక్క పూర్తి మద్దతు సిఐటియుకి ఎల్లప్పుడూ ఉంటుందని, కార్మిక వర్గం జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. కార్మిక వర్గం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్గం వర్ధిల్లాలి. దేశానికి దశ దిశ నిర్దేశించే సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు ఈ నెల 31 జనవరి 4వ తేదీ వరకు విశాఖపట్నం తీరాన జరగబోతున్నాయి. లక్షలాది మంది జనవరి 4వ తేదీన కార్మికులు, ఉద్యోగులు మొత్తం కదం దొక్కుతున్నారు. కేంద్రంలోని మతోన్మాద బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, రేపు భవిష్యత్తులో కార్మికులకు, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అవకాశాలు కల్పించాలని చెప్పి మొత్తం దేశానికే ఒక దశ దిశ నిర్దేశించే ఈ మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో కార్మికులు, ఉద్యోగులు మొత్తం 50 మంది ప్రజలందరూ కూడా పాల్గొని ఈ 4వ తేదీ జరిగే బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా పిలుపునిస్తున్నాం.
కామ్రేడ్, ఈ విషయంగా రేపు ఇన్సూరెన్స్ మహాసభలు భువనేశ్వర్లో జరుగుతూ ఉంది. భువనేశ్వర్లో కూడా ఇదే నినాదంతో ఇన్సూరెన్స్ రంగము సిఐటియు తరఫున ఈ యొక్క దేశ యొక్క ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించాలని కోరుకుంటూ రేపు కూడా ఈ మహాసభలు భువనేశ్వర్లో జరుగుతూ ఉంది.
అఖిల భారత సిఐటియు మహాసభలు డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తారీఖు వరకు విశాఖపట్నంలో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ 18వ మహాసభలు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి మహాసభలుగా మనం చూడాలి. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ప్రతి ఒక్కరు, ప్రజలందరూ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఈ నేపథ్యంలో మహాసభలు ఒక ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఖచ్చితంగా ఈ దేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి రైతులు ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నారు, కార్మికులు ఇబ్బందుల్లో ఉన్నారు, ఉద్యోగులు ఇబ్బందుల్లో ఉన్నారు, ప్రజానికం యావత్తు ఈరోజు ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈ మహాసభలకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ఈ మహాసభల్లో ఈ దేశంలో ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదేవిధంగా రైతులు, వ్యవసాయ కూలీలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద ఈ మహాసభ చర్చించబోతా ఉంది. చర్చించి ఈ ప్రభుత్వానికి ఒక నివేదిక రేపు ఇవ్వబోతా ఉంది. ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ ఈ మహాసభను జయప్రదం చేయడానికి కలిసి రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.